హలో ఆల్, నమస్తే అందరికీ. అకిరా నందన్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతున్నారు. అకీరా దెబ్బకు సోషల్ మీడియా షేక్ అయిపోతోంది. హీరో మెటీరియల్ అంటూ అకీరాను అభిమానులు ట్రెండ్ చేస్తున్నారు. అసలే అకీరా ఫోటోలు, విజువల్స్ ఎక్కువగా బయటకు రావు. కానీ గత మూడు నాలుగు రోజులుగా అకీరా వీడియోలు ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. అకిరా నందన్ ప్రస్తుతం చేసిన డొనేషన్కు సంబంధించిన విషయాన్ని రేణు దేశాయ్ పంచుకున్నారు. పవన్ కళ్యాణ్ చేసే సహాయ కార్యక్రమాలు, విరాళాల గురించి అందరికీ తెలిసిందే. రేణు దేశాయ్ ప్రస్తుతం యానిమల్ రెస్క్యూ కోసం కేటాయించే డబ్బులు, చేసే సహాయ కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అయితే రేణు దేశాయ్ తాజాగా తన కొడుకు అకీరా చేసిన విరాళం గురించి, చేసిన మంచి పని గురించి చెప్పుకొచ్చారు. అకిరా నందన్ తాజాగా పెట్స్ కోసం విరాళం సేకరిస్తున్న విషయాన్ని తెలుసుకుని తనకు తోచిన సాయాన్ని అందించాడు. అకీరా ఇరవై వేలు డొనేట్ చేశాడట. విషయాన్ని రేణు దేశాయ్ షేర్ చేశారు. అకీరా తన తల్లి మాటను, రిక్వెస్ట్ను కాదు అనలేడు అంటూ కొడుకు గురించి చెబుతూ రేణు దేశాయ్ సంబరపడిపోయారు. పవన్ కళ్యాణ్తో కలిసి అకిరా నందన్ ప్రధాని మోదీని కలిసిన సంగతి తెలిసిందే. తాను ఆరాధించే బీజేపీ నాయకుడు ప్రధాని మోదీని తన కొడుకు అకీరా కలవడంతో రేణు దేశాయ్ ఉప్పొంగిపోయారు. భవిష్యత్తులో అకీరా తన స్వశక్తితో ఎదిగి మళ్లీ ప్రధానిని కలవాలి అంటూ తల్లిగా రేణు దేశాయ్ ఎమోషనల్ అయ్యారు. ఇక రేణు దేశాయ్ పోస్ట్ చేసే విషయాల మీద కొంతమంది ఎలాగూ నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారన్న సంగతి కూడా తెలిసిందే. అన్నా లెజినోవా ఫోటోని కట్ చేసి ఫోటోలను షేర్ చేసిందని రేణు దేశాయ్ మీద కొంతమంది ఫన్నీ మీమ్స్, ట్రోల్స్ చేశారు. తన బాధ అందరికీ నవ్వులాటగా ఉందా అని ఇలా మీమ్స్ వేస్తున్నారు. నాకు జరిగిందే మీకు కూడా జరిగితే ఆ బాధ తెలుస్తుంది అంటూ రేణు దేశాయ్ ఎమోషనల్ అయ్యారు.